Telangana assembly ఎన్నికల్లో కలిసి పోటీ చేసిన కాంగ్రెస్, సిపిఐ పార్టీలు సింగరేణి ఎన్నికల్లో అమ్మీతుమ్మీ తేల్చుకోవటానికి సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే రెండు పార్టీల అనుబంధ కార్మిక సంఘాలు ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ యూనియన్లు పోటాపోటీగా ప్రచారం సాగిస్తున్నాయి. గుర్తింపు సంఘం ఎన్నికల్లో రెండు యూనియన్లు కలిసి పోటీ చేస్తాయని చర్చ సాగినా అది జరగలేదు. పార్టీలుగా కలిసిన మనసులు కార్మిక సంఘాలుగా మాత్రం కలవలేకపోయాయి.
ఈ నెల ఇరవై ఏడున జరగనున్న సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీ, సిపిఐ అనుబంధ ఏఐటీయూసీ ఎవరికి వారే పోటీకి సిద్ధమయ్యారు. ఈ రెండు యూనియన్ల మధ్య పొత్తు ఉంటుందని అందరూ భావించిన తరుణంలో ఆ దిశగా ఇరు పార్టీల నాయకులు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. దీంతో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ యూనియన్లు ఎలాంటి పొత్తు లేకుండా ఎవరికి వారే పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. ప్రస్తుతం సింగరేణిలో నెలకొన్న పరిస్థితులను బట్టి ఈ రెండు యూనియన్ల మధ్య ప్రధాన పోటీ కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో రెండు యూనియన్ల నాయకులు ప్రచారంలో పరస్పర ఆరోపణలు, విమర్శలకు పాల్పడుతూ ఎన్నికల్లో పైచేయి సాధించేందుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ పరిణామం కాంగ్రెస్, సిపిఐ పార్టీలను కలవర పెడుతున్నప్పటికీ పరిస్థితులు అనివార్యంగా మారడంతో చేసేదేమీ లేక ఫలితాల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అసెంబ్లీలో దోస్తీ, సింగరేణిలో కుస్తీ పడుతున్న ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ పోరు కోల్బెల్ట్ ప్రాంతంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తామని ఏఐటీయూసీ నేతలు ఫుల్ ధీమాగా ఉన్నారు. పొత్తులు లేకుండా విజయం సాధిస్తామని అంటున్నారు ఎర్రజెండా లీడర్లు.
సింగరేణిలో ఇరవై ఏడు తారీఖు నాడు ఎలక్షన్స్ జరుగుతున్న సందర్భంలో ఈరోజు కార్మికులందరూ కూడా ఏఐటీసీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఈరోజు వందలకు వందలుగా సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్లో చేరడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం ఉన్న సంఘానికి మనం మద్దతు ఇస్తే రేపు రాబోయే దానిలో మనం ఏం పోరాటం చెయ్యం, ప్రభుత్వాన్ని వ్యతిరేకించలేం, కంపెనీని వ్యతిరేకించలేం అన్న ఉద్దేశంతో మేము ఏఐటీసీగా ఒంటరిగా పోటీ చేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ విధానాలు చూసి కార్మికులు ఓట్లు వేస్తారని ఐఎన్టీయూసీ నేతలు అంటున్నారు. కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తామని హామీ ఇస్తున్నారు.
ఐఎన్టీయూసీ ఒంటరిగానే పోటీ చేస్తుంది. అంతేకాదు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నుంచి, ఏఐటీయూసీ నుంచి వందలాది మంది సింగరేణి కార్మికులు ఐఎన్టీయూసీ చేరినారు. మా నాయకుడు సంజీవరెడ్డి, అదేవిధంగా మన రాష్ట్ర ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. తప్పకుండా రేపు ఇరవై ఏడో తారీఖు నాడు ఐఎన్టీయూసీ ఘన విజయం సాధిస్తుంది.
కార్మిక వర్గంలో పట్టున్న రెండు యూనియన్లు ప్రత్యర్థులుగా తలపడుతూ ఉండడంతో ఫలితాలపై ఉత్కంఠ నెలకొంది. సర్దుబాటు చేసుకుని కలిసి పోటీ చేస్తే మాత్రం విజయం రెండు యూనియన్లు స్వంతం చేసుకునే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. విడివిడిగా తొడగొడుతున్న రెండు యూనియన్లలో ఎవరిని విజయం వరిస్తుందో చూడాలి.